గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు డేట్ వచ్చేసి జూన్ 20, 2025. ఈరోజు శుక్రవారం. శాంపిల్స్ తక్కువ, బయట నుంచి సరుకులు తక్కువ, వ్యాపారస్తులు కూడా తక్కువేనండి. పెద్దగా అయితే మార్కెట్లో హడావుడి అనేది లేదు. శుక్రవారం కావటం వల్ల శాంపిల్స్ కూడా, ఏసీ శాంపిల్స్ కూడా చాలా తక్కువ పెట్టారు. బయట నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా కర్నూలు, కర్ణాటక, తెలంగాణ, కృష్ణా జిల్లా, గుంటూరు, దాచేపల్లి ఇటువైపు నుంచి కూడా బస్తాలు కూడా చాలా తక్కువ వచ్చినాయి. అటు నాన్ ఏసీ, ఏసీ కలిపి కూడా 10,000 బస్తాలే ఇలా మార్కెట్కి రావడం జరిగింది. నాన్ ఏసీ అయితే పూర్తిగా తగ్గిపోయినా ఏసీలు అయితే కొద్ది గొప్ప వస్తున్నాయండి. ఈరోజు ఈ విధంగా జరుగుతున్నాయి.